ఇక జాబ్ క్యాలెండరు ఇంకెప్పుడు ఇస్తావు? మా జీవితాలతో ఆడుకోవద్దు. చదువు విలువ తెలిస్తే ఇలా చెయ్యరు. మీ బిడ్డ ఇక్కడ ఉంటే మా బాధ అర్థమయ్యేది. ఎవరి? రేవంత్ రెడ్డి బిడ్డ ఈ ఇక్కడ ఉంటే మా బాధ అర్థమయ్యేది అంటూ నిరుద్యోగులు మాట్లాడుతున్నటువంటి మాటలు. జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు. మరి ఎక్కడ పోయినాయి అవన్నీ? నోటికొచ్చినట్లు యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామంటే ఎలా? పదిహేడు నెలల్లో ఇచ్చిన నోటిఫికేషన్లు ఎన్నో చెప్పండి. కాంగ్రెస్ పార్టీని నమ్మి మోసపోయినాం. ఇక సమస్యలు చెప్పుకుందామన్నా ఎవరు లేరు. పదవుల కోసం పాకులాడే వారిని మేధావులను మేధావులు అనరు, ఇక సన్నాసులు అంటారు. ఇందిరా పార్కు దగ్గర నిరుద్యోగుల నిరసన. పదవుల కోసం మాత్రమే పాకులాడతారు వీళ్ళు. పదవుల కోసము, వాళ్ళ కమిషన్ల కోసము మొత్తం ఇవాళ కాంగ్రెస్లో నడుస్తున్న వ్యవహారమే అట్లా ఉన్నది. నిరుద్యోగులకు యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నటువంటి మాట అసలు ఎందుకు మాట్లాడుతున్నారని వాళ్ళే మాట్లాడుతున్నారు. యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పడం ఏంటని? ఇక పదిహేడు నెలల్లో ఇచ్చిన నోటిఫికేషన్లు ఎన్నో చెప్పండి అంటే వాళ్ళు ఏం నోటిఫికేషన్లు ఏమి ఇయ్యలే. ఏం చెప్తారు? టీజీపీఎస్సీ వాళ్ళు అడిగిండ్రు, ఎక్కడెక్కడ ఏ శాఖల్లో ఖాళీలు ఉన్నాయో అవన్నీ మాకు ఇస్తే మేము నోటిఫికేషన్ వేస్తామని వాళ్ళు చెప్పారు. ప్రభుత్వానికి వాళ్ళు నివేదిక పంపిస్తే రేవంత్ రెడ్డి నిద్రపోతా ఉన్నాడు. మరి ఆయనకు భయం ఎందుకంటే మళ్ళీ కొత్తగా ఉద్యోగాలు వేస్తే వాళ్ళకి జీతాలు ఇవ్వాలి, ఉద్యోగాలకు మళ్ళీ జీ ఇప్పుడు ఇప్పుడు కొత్త ఉద్యోగస్తులు ఎంటర్ అయితే ప్రభుత్వానికి భారం పడుతుంది తప్పకుండా. మరి ఈ భారం నెత్తి మీద పెట్టుకోవడం అంటే పెట్టుకోవడం కంటే ఉన్న ఉద్యోగస్తులతోనే పాలన నడిపిద్దామనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఆయన చెప్పిండు కదా, డబ్బులు లేవని చెప్పిండు, పథకాలకే పైసలు లేవు, నన్ను చూస్తే దొంగోని లెక్క చూస్తున్నారన్నాడు. మరి ఇన్ని మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్త ఉద్యోగాలు ఎట్లా వేస్తాడు? కొత్త నోటిఫికేషన్లకు ఆయనే ఎలా ఖాళీలను భర్తీ చేయాలనేటువంటి ఆలోచనతోని నివేదిక ఎట్లా పంపిస్తాడు టీజీపీఎస్సీ వాళ్ళకు? అన్ని దొంగ మాటలు, అన్ని ఉద్దర మాటలు, అన్ని తప్పుడు మాటలు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చినట్లుగా జాబ్ క్యాలెండర్ వెంటనే మొత్తానికి విడుదల చేయాలంటూ కూడా ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర నిరుద్యోగులు ధర్నా చేపట్టారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఉద్యోగాలతో పాటు భూభారతి చట్టం కోసం వెయ్యి డిప్యూటీ సర్వేయర్లు పోస్టులను కూడా వెంటనే భర్తీ చేయాలని కూడా డిమాండ్ చేస్తూ నిరసన తెలిపారు. ఇక పొలిటికల్ స్టేజీల మీద నోటికొచ్చినట్లుగా యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామని కూడా చెప్పుకోవడం కాదని, దమ్ముంటే మా దగ్గరికి వచ్చి చెప్పాలని కూడా సవాల్ చేశారు. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన పదిహేడు నెలల కాలంలో ఏం చేసిర్రంటే ఏం లేదు. ఇక్కడ ఒక నిరుద్యోగి చూపిస్తా ఉన్నారు చూడండి. భూభారతి చట్టం అమలు కోసం వెయ్యి డిప్యూటీ సర్వేయర్ పోస్టులను తక్షణమే భర్తీ చేయాలి. వెయ్యి వెయ్యి డిప్యూటీ సర్వేయర్ పోస్టులను తక్షణమే భర్తీ చేయాలి అంటూ ఒక నిరుద్యోగి తన చేతిలో పట్టుకొని ఒక ప్లకార్డు పట్టుకొని చూపిస్తున్నటువంటి అంశం.
జాబ్ క్యాలెండర్ ఇంకెప్పుడు ఇస్తావు, ఎప్పుడు ఇస్తావు? ఇక్కడ చూడు, ఇగో విద్యార్థులు చాలామంది కూడా బయటకు వచ్చారు, రోడ్డు పైనకు వచ్చి వీళ్ళంతా నిరుద్యోగులు. మా బతుకు తెరువు, మా బతుకులు బాగుపడతాయని వీళ్ళంతా కాంగ్రెస్కు మా బతుకులు బాగుపడతాయనుకుని ఓటేసారు. కానీ బాగుపడడం దేవుడెరుగు, భ్రష్టు పట్టించడం రేవంత్ రెడ్డి ఎరుగు. ఇగో ఇట్లా ఉన్నది సిచ్యువేషన్. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. కానీ పదిహేడు నెలలు అవుతున్నా ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. రెండు లక్షల ఉద్యోగాల విషయాన్ని కప్పిపుచ్చుకునేందుకు యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామని అబద్ధాలు చెప్తున్నారు. నియామక పత్రాలు ఇస్తే ఉద్యోగులు ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చినట్లుగా కాదు, నోటిఫికేషన్లు ఇస్తేనే ఉద్యోగాలు ఇచ్చినట్లు. ప్రజావాణిలో అప్లికేషన్లు ఇస్తే గోడకు ఇక అంటించినట్లే ఉంది. ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పడంతో నమ్మి ఓ